శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి నెలలో రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి శని మకర రాశిలో తృతీయంలో, అలాగే రాహువు అష్టమ రాశి అయినటువంటి మిథున రాశిలో, కేతువు రెండవ రాశి అయినటువంటి ధనుసు రాశిలో సంచరిస్తున్నారు. అలాగే గురుడు మార్చి పన్నెండవ తారీఖు వరకు ధనుసు రాశిలో, తదుపరి మకర రాశిలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఇక మిగిలిన గ్రహాల్లో ముఖ్యంగా కుజుడు రెండవ రాశిలో సంచరిస్తున్నాడు, శుక్రుడు ఆరవ రాశిలో సంచరిస్తున్నాడు, బుధుడు నాలుగవ రాశి అయినటువంటి కుంభరాశిలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గ్రహస్థితుల్ని పరిశీలించిన చూసిన మీదట ఈ మాసం చాలా బాగుంది. అన్ని రంగాల్లో మంచి ఆర్థికాభివృద్ధి గోచరిస్తోంది. విద్యార్థులు వాళ్ళ విద్యలో ముందంజ వేస్తారు, మంచి ర్యాంకుల్ని సంపాదిస్తారు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం లభిస్తుంది. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు చక్కగా వాళ్ళ వాళ్ళ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. వాళ్ళు ముఖ్యంగా విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు, విదేశీయాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి మంచి యోగదాయకమైన కాలం. చక్కగా విదేశీ యానం చేస్తారు. ఇక ఈ ముఖ్యంగా కొన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసం కొద్దిపాటి ఇబ్బందులు కలిగిస్తుంది. కొన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే ఎవరికి మంచి ఫలితాలు వస్తాయి, ఎవరికి చెడు ఫలితాలు వస్తాయి అనేటువంటిది కనుక బేరీజు వేసినట్లయితే ముఖ్యంగా రాజకీయ నాయకులకి, వృశ్చిక రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి కొద్దిపాటి ఇబ్బందికరమైన కాలం. పదవి రీత్యా కానీ జనాకర్షణ రీత్యా కానీ కొన్ని నిందలు పడటం, కోర్టు కేసులు పాలవటం, కొద్దిపాటి ఇబ్బందులు కలగటం అనేటువంటిది వాళ్ళ వాళ్ళ గ్రహస్థితి రీత్యా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
ఎన్జిఓస్ అలాగే టీచర్స్ ఎవరైతే ప్రభుత్వోద్యోగాలు చేస్తుంటారో వాళ్ళకి కొద్దిపాటి గడ్డుకాలం, అనుకోని సంఘటనలు, అవాంఛనీయమైనటువంటి పరిస్థితులు ఉద్యోగంలో సంభవించే అవకాశం ఉంది. ఇకపోతే మిగిలినటువంటి వాళ్ళు, మిగిలిన వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ముఖ్యంగా సినీ రంగ కళాకారులకి వాళ్ళ చిత్రాలు కొద్దిగా నిరాశను కలిగిస్తాయి. అయితే ఇక్కడ టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, అలాగే షార్ట్ ఫిలిమ్స్ తీసేటువంటి వాళ్ళకి కానీ అత్యంత అద్భుతమైన యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు ఎవరైతే వృశ్చిక రాశిలో ఉంటారో వాళ్ళకి ఈ మాసం అద్భుతమైన ఫలితాలు సూచించబడుతున్నాయి. ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. మంచి పేరు ప్రతిష్టలు కూడా పొందగలుగుతారు. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అత్యంత యోగ్యమైన కాలం. వాళ్ళ ప్రతిభకి పట్టం కట్టేటువంటి మాసంగా ఈ మాసం గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అద్భుతమైన అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసం మంచి అద్భుతమైన మాసం. వాళ్ళ ప్రతిభకి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. వాళ్ళు ఆర్థికంగా కూడా మంచి పురోభివృద్ధిని సాధించగలుగుతారు. రైతులకి కొద్దిపాటి ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థికంగా కొంత నష్టాలు కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళలో కొద్దిమందికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ చాలామందికి, అంటే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళు చాలా వరకు కూడా అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని పొందటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. ఇకపోతే వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ ఎవరైతే సమాజ సేవా రంగాల్లో, సోషల్ యాక్టివిటీస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ ఈ మాసం అత్యంత యోగ్యమైన కాలం. వాళ్ళ పట్టిందల్లా బంగారంలాగా సాగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కుటుంబ వ్యవహారాలని నడిపించేటువంటి గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు, మంచి గుర్తింపు లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చులు చేస్తారు. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో స్త్రీలు ఉంటారో వాళ్ళకి మంచి పదవి యోగ్యత కూడా లభిస్తుంది. ఇక్కడ మనకు వచ్చే సందేహం ఏంటంటే, రాజకీయ రంగంలో ఉన్నటువంటి పురుషులకి ఇబ్బందికరంగా ఉంది, రాజకీయ రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి పదవీ యోగ్యత కలుగుతోంది. ఇది కాస్త విచిత్రమైన పరిస్థితి. దీనికి శుక్రగ్రహ స్థితే ప్రత్యేకమైనటువంటి కారణంగా గోచరిస్తోంది. ఇకపోతే బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే వృశ్చిక రాశిలో ఉంటారో వాళ్ళకి కొద్దిపాటి టెన్షన్ని కలిగించినప్పటికీ కూడా వాళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. అంటే ఎవరైతే బల్క్లో కొంటారో వాళ్ళకి అత్యధికమైనటువంటి లాభాలు వస్తాయి. మామూలు సాధారణ బంగారం, జ్యువెలరీ వ్యాపారాలు చేసేటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఆర్థిక లాభాలు బాగా ఉంటాయి. కానీ కొద్దిపాటి ఈ బంగారం, వెండి ధరల్లో ఒడిదుడుకులు కొద్దిపాటి టెన్షన్ని కలుగజేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. వృశ్చిక రాశి స్త్రీలైనా పురుషులైనా కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి, ఈఎన్టీ సమస్యలు, డస్ట్ ఎలర్జీ, మైగ్రేన్ వంటి సమస్యలు గోచరిస్తున్నాయి. మెడనొప్పి, నడుం నొప్పి వంటి సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. అలాగే సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. పురుష సంతానం కన్నా స్త్రీ సంతానం మంచి అభివృద్ధి పథంలో దూసుకు వెళ్ళటం అనేటువంటిది ఆనందాన్ని కలిగిస్తుంది. పురుష సంతానంలో ప్రథమ సంతానం గనక కొడుకయ్యేటట్లయితే అతని రీత్యా కొద్దిపాటి ఇబ్బందులు, కొద్దిపాటి టెన్షన్లు కలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఇకపోతే అష్టమరాహు సంచారం పూర్తి కాలేదు గనుక అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకంలో రాహుగ్రహం బాగోనప్పుడు జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నేను చెప్పబోయేటువంటి పరిహారాలను గనక పాటించేటట్లయితే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా, స్త్రీలైనా, పురుషులైనా, పిల్లలైనా, పెద్దలైనా, విద్యార్థులైనా, విద్యార్థినులైనా ఎవరైనా సరే ఆ పరిహారాలను పాటించేటట్లయితే మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. ఇక ఆ పరిహారాలు ఏమిటంటే, వృశ్చిక రాశి వారికి ఎవరికైతే సంతాన సంబంధమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయో వాళ్ళు ఆదివారం నాడు ప్రవహించేటువంటి నదిలో కొబ్బరికాయను వేయండి, లేదంటే ఆరు రాగి నాణాలను వేయండి. దీని వలన సంతాన పురోగతి, సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. సంతానం కావాలనుకున్నటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఎవరైతే ఆర్థిక అభివృద్ధి కోరుకుంటారో వాళ్ళు ఎప్పుడూ మీ జేబులో ఎల్లో కలర్ కర్చీఫ్ ఉంచుకోండి. దీనివలన గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇందాక వృశ్చిక రాశి వారి ఫలితాలు చెప్పేటప్పుడు మనం చెప్పవలసిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వివాహ యోగ్యమైనటువంటి కాలం, అంటే అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా రిస్కులు పడుతుంటారో వాళ్ళకి కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. ఇక వివాహ యోగ్యమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పాం. శుభకార్యాల నిమిత్తం ఖర్చులు చేస్తారు. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళు శుక్రగ్రహ అనుగ్రహం కోసం మీ ఇంట్లో బొబ్బర్లు నానపెట్టి ఆ నానబెట్టిన బొబ్బర్లని ప్రతి శుక్రవారం ఆవుకి గనక పెట్టగలిగితే, ఇలా ఆరు శుక్రవారాలు చేసేటట్లయితే శుక్రగ్రహ శాంతి కలుగుతుంది. మంచి సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక రవిగ్రహ అనుగ్రహం కోసం ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళు ఆదివారం నాడు ఆరు రాగి నాణ్యాలని ప్రవహించే నదిలో వేయండి. ఇలా వేయడం వలన ఆ సూర్యుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆరోగ్యం భాస్కరాది చేత అన్నారు. ఆరోగ్యం కావాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలి. ఆ సంపాదించడం కోసం ఆరు ఆదివారాలు ఆరు రాగి నాణ్యాల చొప్పున ప్రవహించేటువంటి నదిలో వేసి సూర్యుడికి ఉదయం పూట నమస్కారం చేసుకోగలిగితే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎవరైతే నూతన గృహం కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళు బుధవారం నాడు ఆవుకి పెసలను పెట్టండి. అంటే ముందు రోజు నానబెట్టి ఆ నానబెట్టిన పెసల్ని బుధవారం ఉదయం గనక ఆవులకి తినిపించగలిగితే స్వగృహ యోగ్యత కలుగుతుంది. నూతన గృహాన్ని నిర్మించగలుగుతారు, ప్రారంభించగలుగుతారు. ఇలా ఐదు బుధవారాలు చేసేటట్లయితే ఈ మాసంలో మీ సొంత ఇంటి కళ అనేటువంటిది తప్పకుండా నెరవేరుతుంది. ఇక ఎవరైతే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అనుకోని అవాంతరాలు, ఆర్థిక నష్టాలు ఫేస్ చేస్తుంటారో, అలాగే షూరిటీ సంతకాలు పెట్టి మోసపోయి అప్పులిచ్చి డబ్బులు ఇరుక్కుపోయి బాధలు పడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా శనిగ్రహ అనుగ్రహం కోసం ప్రయత్నించాలి. వాళ్ళు చేయవలసిన పరిహారం ఏంటంటే ఎనిమిది శనివారాల పాటు నువ్వుల ఉండలని, అంటే నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులైనా సరే, ఈ తెల్ల నువ్వులు బెల్లం కలిపి తొక్కేటట్లయితే చిమ్మిలి అని అంటారు. ఆ చిమ్మిలి ఉండల్ని ఎనిమిది ఉండల్ని తీసుకుని ప్రవహించే నదిలో వేసేటట్లయితే ఆ నువ్వులని ఆ బెల్లం మొక్కల్ని ఈ జలచరాలు తినటం వలన, జలచరాలంటే చేపలు, నీళ్ళలో నివసించేటువంటి జీవులన్నీ తినడం వలన శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇటువంటి అవాంతరాలు అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి.
అలాగే ఎవరికైతే డబ్బిచ్చి ఇరుక్కుపోయిందో ఆ డబ్బు కూడా తిరిగి వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. కనుక ఈ పరిహారాలని పాటించండి. అలాగే ఒక ప్రత్యేకమైన కోరికతో వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఈ మాసంలో ఉంటారో వాళ్ళ కోరిక తీరాలంటే ఈ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుళ్ళో ఏడు మంగళవారాల పాటు సింధూరంతో అర్చన చేయించండి. వృశ్చిక రాశి అధిపతి అయినటువంటి కుజుడి అనుగ్రహం వలన ఆర్థిక లాభాలు కలుగుతాయి, కుటుంబంలో చికాకులు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య ఘర్షణలు కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ పరిహారాలన్నింటినీ పాటించి వృశ్చిక రాశి వాళ్ళు చక్కటి కుటుంబ సౌఖ్యంతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మంచి ధనకనక వస్తు వాహనాలతో చక్కటి జీవితాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.